జీవితం అనేది ఒక నది లాంటిది. అది మెల్లగా, కాని నిరంతరంగా ప్రవహిస్తుంది. ఏ అడవి, ఏ రాళ్లను ఎదుర్కొనైనా అది ఆగదు. మన శరీరం ఆ నది మీద తేలుతున్న పడవ. ప్రతిరోజూ అది క్షీణిస్తుంది, మారిపోతుంది. మనం గర్వపడే అన్ని వస్తువులు, సంపద, శరీరం, పేరు, ఇవన్నీ తాత్కాలికం. కాని మనం చేసే ప్రతి మంచితనం, చూపిన ప్రతి ప్రేమ, ఇచ్చిన ప్రతి సహాయం, అవి మనం లేనప్పటికీ జీవిస్తాయి. మన కర్మ, మన హృదయపు కాంతి, ఇవే నిజంగా శాశ్వతం. నీవు ఎన్ని కోట్లు సంపాదించావో ఎవరు గుర్తించరు. నీవు ఎన్ని పదవులు, ఘనతలు పొందావో మరిచిపోతారు. కాని నువ్వు ఎవరికైనా ఇచ్చిన ఆనందం, నీవు వదిలిన ఫుట్ ప్రింట్స్, అవి ఎప్పటికీ మరిచిపోబడవు. ప్రతిరోజు, ప్రతి క్షణం ఒక అవకాశం. ప్రతి మనసుకు వెలుగు పంచడానికి. ప్రతి చిన్న పని కూడా ఒక గుర్తు, ఒక ప్రభావం. ఇది మన జీవితం యొక్క నిజం. డబ్బు తాత్కాలికం, శరీరం తాత్కాలికం, కానీ ప్రేమ, కర్మ శాశ్వతం. మన శరీరం అనేది ఒక వస్త్రం లాంటిది. కాలం గడిచే కొద్దీ అది జారిపోతుంది, పాడైపోతుంది. కాని మన ఆత్మ, మన కర్మ మాత్రం ఎప్పటికీ చెరిగిపోవు. ఒకరోజు మనం వెళ్ళిపోతాం. మనతో పాటు డబ్బు, ఆస్తులు ఏవీ రావు. మిగిలేది మనం నాటిన మంచితనం, మనం పంచుకున్న ప్రేమ మాత్రమే. మన చుట్టూ ఉన్నవారు మన సంపదను గుర్తుపెట్టుకోరు, మన బట్టలు, మన రూపాన్ని గుర్తుపెట్టుకోరు. కాని వారు ఎప్పటికీ గుర్తుంచేది మనం వారిని ఎలా అనిపింపజేశామన్నది. జీవితం చివరికి లెక్కలు చూసేది దేవుడు కాదు, మన హృదయం. నువ్వు ఎన్ని గెలిచావు అని కాదు, ఎంత ప్రేమ పంచావు అని మాత్రమే అడుగుతుంది. డబ్బు నీకు కీర్తి ఇస్తుంది, కాని కర్మ నీకు శాశ్వత స్థానం ఇస్తుంది. అందుకే డబ్బు కోసం కాదు, ప్రేమ కోసం జీవించు. అనుబంధాలు తాత్కాలికం, కాని హృదయాలలో వేసిన ముద్ర శాశ్వతం.
జీవితం ఒక వేదిక, మనం నటులం. ఇక్కడ మనకి ఇచ్చిన సమయం పరిమితం. కాని ఆ సమయాన్ని ఎలా ఉపయోగిస్తామనేదే మన అసలైన విలువ. డబ్బు, అది వస్తుంది, పోతుంది. శరీరం, అది యవ్వనం తర్వాత బలహీనమవుతుంది. అనుబంధాలు, కొన్ని మనతో ఉంటాయి, కొన్ని దూరమవుతాయి. కానీ మనం చేసిన మంచి, ఇచ్చిన ప్రేమ మాత్రం శాశ్వతం. ఒక మనిషి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా అతని మాటలు, అతని పనులు, అతని హృదయం మనసుల్లో నిలిచిపోతాయి. అది డబ్బుతో రాదు, అది పదవితో రాదు, అది మన కర్మతో మాత్రమే సాధ్యం. నది చివరికి సముద్రంలో కలిసిపోతుంది. కాని ఆ నది తన దారిలో తాకిన ప్రతి చెట్టు, ప్రతి తీరాన్ని పచ్చగా మార్చుతుంది. అదే మనం ఈ జీవితం ముగిసే వరకు చేయాల్సిన పని. మనమొకరికి ఆనందం ఇవ్వాలి, వెలుగు పంచాలి, మనసు తడిపే మాటలు మాట్లాడాలి. నీ వద్ద ఎంత డబ్బు ఉందో ఎవరు గుర్తుపెట్టుకోరు. కాని నువ్వు ఎవరికీ చేయూత ఇచ్చావో, ఎవరి కన్నీళ్లు తుడిచావో, అది మాత్రం ఎప్పటికీ మరిచిపోరు. జీవితాన్ని ఒక మంత్రంలా గుర్తుంచుకో. శరీరం తాత్కాలికం, డబ్బు తాత్కాలికం, కానీ ప్రేమ శాశ్వతం. నీ ప్రయాణం ముగిసిన తర్వాత కూడా ప్రజలు నీ పేరుని గౌరవంగా పలకాలని అనుకుంటే ఇప్పటి నుండే నీ కర్మతో నీ జ్ఞాపకాన్ని నిర్మించు. అందుకే ప్రతిరోజు ఒక అవకాశం, ప్రతి క్షణం ఒక పరీక్ష, ప్రతి పని ఒక గుర్తు. మనమంతా మనసారా జీవిద్దాం, ప్రేమ పంచుకుందాం, మన కర్మతో మన పేరు శాశ్వతం చేద్దాం. చివరగా నీ వద్ద మిగిలేది డబ్బు కాదు, శరీరం కాదు. నీతో పాటు నడిచేది ఒకటే, నీ కర్మ, నీ ప్రేమ. జీవితం చిన్నది, కాని దాన్ని అర్థవంతం చేసుకోవడమే గొప్ప పని. మన వద్ద ఉన్న వస్తువులు ఒకరోజు చెరిగిపోతాయి, కాని మనం మిగిల్చే గుర్తులు మాత్రం ఎప్పటికీ ఉండిపోతాయి. ప్రతి ఉదయం కొత్త ఆరంభం, ప్రతి రాత్రి ఒక కొత్త పాఠం. మనం జీవిస్తున్నంతకాలం ఎవరైనా మన ప్రెసెన్స్ వల్ల ఆనందంగా ఉండాలి. మన మాట వల్ల ఎవరి హృదయం కదలాలి. మన చేయూత వల్ల ఎవరో ముందుకు వెళ్ళాలి. డబ్బు ఒక గాలి లాంటిది, వస్తుంది, పోతుంది. శరీరం ఒక నీడలాంటిది, సూర్యాస్తమయం తర్వాత కనబడదు. కానీ ప్రేమ, అది వెలుగులాంటిది, ఒకసారి వెలిగితే ఎప్పటికీ చీకటిని జయిస్తుంది. నువ్వు వదిలే ఆ ప్రేమే నీ అసలైన ఆస్తి. నీ కర్మే నీ నిజమైన వారసత్వం. నీ పేరుని పదేళ్ల తర్వాత కూడా జ్ఞాపకం చేసేవాళ్లుంటే అది నీ సంపద వల్ల కాదు, అది నీ చూపిన మనసు వల్లే. అందుకే జీవితం చివరికి ఒకే ప్రశ్న అడుగుతుంది, నువ్వు ఎంత సంపాదించావు కాదు, నువ్వు ఎంత ప్రేమించావు అని. ఇది గుర్తుంచుకో, నీ ఆఖరి రోజు వచ్చినా నీ పేరు మిగిలిపోవాలి. అది కర్మతోనే సాధ్యం, అది ప్రేమతోనే సాధ్యం. జీవితం అంటే ఒక నది లాంటిది. అది ఎక్కడ మొదలైందో మనకు తెలియకపోవచ్చు, కాని అది ఎక్కడికో నిరంతరం పరిగెడుతూనే ఉంటుంది. నది ఎన్ని రాళ్లను, ఎన్ని అడ్డంకులను ఎదుర్కొన్నా ఆగదు. అదే జీవితం. మన శరీరం ఆ నది తీసుకెళ్తున్న ఒక పాత్ర, ఒక వస్తువు మాత్రమే. కాని మనం మర్చిపోతాం, శరీరం ఒకరోజు ఆగిపోతుంది, క్షీణిస్తుంది. డబ్బు, అది ఒక ఒప్పందం. ఇవాళ మన దగ్గర ఉంది, రేపు మరొకరి చేతిలోకి వెళ్తుంది. మన దగ్గర డబ్బు ఎక్కువున్నా మనం లేని తర్వాత అది మన వెంట రాదు. అది మనతో ఉన్నంతవరకే విలువైనదే తప్ప చివరికి అది ఒక కాగితం ముక్కే. అనుబంధాలు, అవి కూడా ఒక దారి, ఒక కాలం పాటు మాత్రమే. పుట్టినరోజు వేడుకలు, స్నేహితుల నవ్వులు, బంధువుల సాంత్వన ఇవన్నీ ఉంటాయి. కాని ఆఖరి క్షణంలో మనతో ఉండేది చాలా కొద్ది మంది మాత్రమే. అందుకే ప్రేమించేవాళ్లను చిన్నచూపు చూడొద్దు. నీ మీద నిజమైన ప్రేమ ఉన్నవారు మాత్రమే నీకు చివరి వరకు తోడుంటారు. మనిషి ఎప్పుడూ నాది, నా శరీరం, నా డబ్బు అని గర్వపడతాడు. కాని ఒక సత్యం ఏమిటంటే, నువ్వు ఉన్నంత వరకే అవి నీవి. నువ్వు పోయాక అవన్నీ నీవి కావు. నీ శరీరం కూడా మట్టిలో కలిసిపోతుంది. నీ సంపద ఇంకొకరి చేతికి వెళ్తుంది. నీ పేరు కూడా కొద్దికాలం తర్వాత మరిచిపోతారు. కాని మిగిలేది ఒకటి మాత్రమే, నీ కర్మ. నీ కర్మ వల్లే నిన్ను గుర్తు చేస్తారు. నీ ప్రేమ వల్లే నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు. నీ ఇచ్చిన సాయం, నీ పంచిన మాట, నీ చూపిన మనసు, అవే నిన్ను శాశ్వతంగా నిలబెడతాయి. జీవితం చివరి రోజు నీ ముందు ఒకే ప్రశ్న నిలుస్తుంది. నువ్వు ఎంత సంపాదించావు కాదు, నువ్వు ఎంత ప్రేమించావు, ఎంత మంచి చేశావు అన్నది. మనిషి జీవితం అంటే ఒక ప్రయాణం. ప్రయాణం మొదలయ్యే నాటి నుండి చివరికి ఆగిపోయే దాకా మనం చాలా వస్తువులు, చాలా మనుషులను కలుస్తాం.
డబ్బు సంపాదిస్తాం, శరీరాన్ని కాపాడుకుంటాం, అనుబంధాలను పెంచుకుంటాం. కానీ ఇవన్నీ ఒక దారి, ఒక కాలం పాటు మాత్రమే మనతో ఉంటాయి. ఒకరోజు మన దగ్గర ఉన్న డబ్బు పోతుంది. ఒకరోజు మన శరీరం బలహీనమవుతుంది. ఒకరోజు మన అనుబంధాలు కూడా దూరమవుతాయి. ఆఖరికి మనతో మిగిలేది రెండు మాత్రమే, మన కర్మ, మన ప్రేమ. నది అంటే జీవితం, మన శరీరం అంటే ఒక పడవ, డబ్బు అంటే కేవలం ఒక ఒప్పందం. కానీ నది చివరికి చేరేసరికి నీతో రానిది సంపద కాదు, నీతో వచ్చే దాని పేరు నీ కర్మ, నీ చూపిన ప్రేమ. మనం నాది, నా శరీరం, నా డబ్బు అనుకుంటాం. కాని ఇవన్నీ మనం ఉన్నంతవరకే. మన లేని రోజు ఈ శరీరం ఇక్కడే ఉండిపోతుంది, డబ్బు ఇక్కడే ఆగిపోతుంది. కానీ నీకు గుర్తు చేసే మనుషులు, నిన్ను ప్రేమించేవారు మాత్రం నీతో పాటు ఉంటారు. చివరికి నిన్ను జ్ఞాపకం చేసేది నీ కర్మ, నీ చూపిన ప్రేమే నీకు చిరస్థాయి గుర్తింపు ఇస్తుంది. ఇదే జీవితం యొక్క నిజం. మన శరీరం అనేది ఒక వస్త్రం లాంటిది. కాలం గడిచే కొద్దీ అది జారిపోతుంది, పాడైపోతుంది. కానీ మన ఆత్మ, మన కర్మ మాత్రం ఎప్పటికీ చెరిగిపోవు. ఒకరోజు మనం వెళ్ళిపోతాం. మనతో పాటు డబ్బు, ఆస్తులు ఏవీ రావు. మిగిలేది మనం నాటిన మంచితనం, మనం పంచుకున్న ప్రేమ మాత్రమే. మన చుట్టూ ఉన్నవారు మన సంపదను గుర్తుపెట్టుకోరు, మన బట్టలు, మన రూపాన్ని గుర్తుపెట్టుకోరు. కానీ వారు ఎప్పటికీ గుర్తుంచేది మనం వారిని ఎలా అనిపింప.